అన్నమయ్య జిల్లా పెద్దతిప్ప సముద్రం స్థానిక శివాలయంలో గురు పౌర్ణమి సందర్భంగా సనగరం పట్టాభిరామయ్య ఆధ్వర్యంలో బెంగళూరుకు చెందిన వేద పండితులు ఎంఐ శేషాచలం శర్మ, వెంకటేష్ శర్మ, సత్యనారాయణ శర్మలు ముందుగా కలశ స్థాపన, కలశం పూజలు, నవగ్రహ పూజలు, దత్తాత్రేయ స్వామి మరియు సత్యనారాయణ స్వామి ప్రతిమలకు పంచామృతాభిషేకం నిర్వహించారు. స్వామివార్లకు సుందరంగా అలంకరించి సత్యనారాయణ స్వామి కథలను భక్తులకు తెలియజేశారు. పంచహారతి, సప్తహారతి, నక్షత్రహారతి, మహామంగళారతి అనంతరం భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారులను దర్శించి తీర్థ ప్రసాదాలు అందుకొని అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. గురు పౌర్ణమి సందర్భంగా సనగరం పట్టాభిరామయ్య గారికి గ్రామస్తులు మద్దయ్యగారిపల్లికి చెందిన శ్రీకాంత్, మల్లెం శివప్ప, కార్యం శంకర, గౌండ్ర రెడ్డప్ప, రామకృష్ణ, భాస్కర్ రెడ్డి, ఉప్పాల శివారెడ్డి తదితరులు సనగరం పట్టాభిరామయ్యకు శాలువ కప్పి సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా శివాలయమును అభివృద్ధి చేస్తూ పూజలు నిర్వహిస్తున్నారని వారికి ధన్యవాదాలు తెలుపుతూ గురువులతో సమానంగా భావిస్తూ ఈ చిన్న సన్మానం చేస్తున్నట్లు వాళ్ళు ఈ సందర్భంగా తెలియజేశారు.
प्रजापतेन त्वदेतान्यन्यो विश्वाजातानि परिता बभूव यत्कामाश्रये गृहमस्तन्नो अस्तु वयज्ञस्यामपतयोरयीणाम् इमं यमप्रस्तरमाय सीताङ्गिरो विविक्रमिविधानः आत्मामन्त्राः कविषस्तापायां भ्रमणीलगन्धानुलेपनं नीलाश्व नीलश्चत्रध्वजपदाकिशोभितं दिव्यं मेरुं प्रदक्षिणे कुर्वाणं ग्रहमण्डले प्रविष्टं साङ्गं सायुधं सवाहनं राष्ट्रं सशक्ति सपत्नी सपुत्र सपौत्र सपरिवार समेतं सर्वालङ्कारभूषणपतिदेवता प्रदेवता सहित सूर्यग्रहस्य पश्चिमदिग्भागे धनुराकारमण्डलमध्ये तिलदान्यस्य भगवन्तम् ॐ भूः शनैश्वरग्रहमावाहयामि। भुवः स्वः भूर्भुवस्वः शनैश्वरग्रहमावाहयामि, स्थापयामि, पूजयामि, सुरभिमुखे करोमि। क्षौद्रेन् विश्वान् देवानावाहयामि, शर्करां सावित्रीमावाहयामि, फले रुद्रमावाहयामि। फलपञ्चामृतदेवताभ्यो नमः। ध्यानमावाहनादि षोडशोपचारपूजां समर्पयामि। अथ क्षीरस्नानमहं करिष्ये। ॐ आप्यायस्व समेतु ते विश्वतः सोममुच्चयम् भवावाजस्य सङ्कटे क्षीरेण स्नपयामि। सद्यो जातं दिव्यपरिमళగంధోదకేన స్నాపయామి. అత అక్షతోదక స్నానం. ఇమే గంధస్యోపలంకరణార్థ్యక్షతోదక స్నానం సమర్పయామి.
గంధస్యోపలంకరణార్థ్యక్షతోదకస్నానం సమర్పయామి. वा अपां पुष्पं पुष्पवान् प्रजावान् पशुवान् भवति। सुवर्णोदकेन स्नापयामि। अथ कुङ्कुमोदकस्य मानो अर्धकं मानभुक्षन्तमुदमानभुक्षितं मानोपदे पितरं मोदमातरं प्रियामानस्तनुवो रुद्ररीषः। भस्मोदकेन स्नापयामि। अथ बिल्वोदकस्नानमहं करिष्ये। स्नापयामि। हरिद्रोदकेन स्नापयामि। अथ कुङ्कुमोदकस्नानमहं लक्ष्मी निहिता विवाति। महादेवी च विद्महे विष्णुपत्नी च धीमहि। एवानो दूर्वेण प्रतनसहस्रेण सजेन च तुलस्योदकेन स्नापयामि। पूजयामि। ओम सत्यसंकल्पाय नमः। जङ्गे पूजयामि। ओम सत्यरूपाय सत्याधीशाय नमः। ऊरुं पूजयामि। ओम सत्यरूपाय नमः। गुह्यं पूजयामि। ओम सत्यसेव्याय नमः। जगनं पूजयामि। ओम सत्यपटुवे नमः। कटिं पूजयामि। ओम सत्योदराय नमः। उदरं पूजयामि। ओम सत्यधर्माय नमः। हृदयं पूजयामि। ओम सत्यकामाय नमः। पार्श्वं पूजयामि। ओम सत्येष्टाय नमः। पुष्टदेहं समर्पयामि। ओम सत्यपरायणाय नमः। दण्डौ पूजयामि। ओम सत्यशौर्याय नमः। बाहुं पूजयामि। ओम सत्यवक्षाय नमः। हस्तौ पूजयामि। ओम सत्यसन्तुष्टाय नमः। कंठं पूजयामि। ओम सत्यसवेदाय नमः। वदनं पूजयामि। ओम सत्याजिताय नमः। नासिकां पूजयामि। ओम सत्यशर्माय नमः। श्रोत्रे पूजयामि। ओम सत्यपूर्णाय नमः। नेत्रे पूजयामि। ओम सत्यौषधाय नमः। रोम पूजयामि। ओम सत्यानन्दाय नमः। भ्रूमध्यं पूजयामि। ओम सत्यवपुषे नमः। ललाटं पूजयामि। ओम सत्यग्रहरूपिणे नमः। शिरः పూర్తి అయ్యాక సౌనకానికి సూతునికి నమస్కరించి, ఓ మహర్షి, ఈ కలియుగమున ప్రజలు ఈగ బాధలకు గురి కాకుండా సుఖముగా జీవించు అంతిమ మోక్షము కలిగించే వ్రతమే.
బియ్యం కూడా వృక్షం లభించలేదు. ఆకలితో అల్లాడుతున్న ఆ బీద బ్రాహ్మణుని స్థితి శ్రీ సత్యనారాయణ స్వామి వారికి జాలి కలిగించింది. ఆయన వృద్ధ విప్ర రూపంలో ధరించి ఆ బీద బ్రాహ్మణునికి ఎదురుగా వచ్చి, నాయన, ఎందుకు ఇంత నీరసంగా తిరుగుతున్నావని ప్రశ్నించాడు. ఏవో తెలియని ఆ బీద బాబులో తన ఆర్థిక స్థితిని గురించి వివరించి దాని స్వామి గ్రహించగా అతనికి శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత విధానం ఆచరించే విధానం చెప్పి అదృష్టయ్యారు. ఎట్లయినను ఆ వ్రతం
అవాహిత
దురదృష్టవశాత్తు ఆ షావుకారు అల్లునికి ఒక దైవ కృప వలన జరిగిన సంఘటనగా గ్రహించలేకపోయారు. వారి మనసును తెలుసుకోవడానికి సత్యదేవుడు ఒక సన్యాసి రూపంలో ధరించి షావుకారు వద్దకు వచ్చి, ఆయన అడవిలో ఏమున్నదని ఉన్న సరుకులు ఏమి అని ప్రశ్నించారు. ఆయన
భవే భవే నాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి.
శ్రీ.
సమేత సత్యనారాయణ స్వామి దేవతానుప్రీతః సుప్రసన్నా వరదా భవంతు.
కోరిన వారికి కోరిన వరము, చూసిన వారికి చూసిన ఫలము, శ్రీ సత్యనారాయణుని సేవకు రావమ్మ.
పూజాకాలే मध्ये మంత్రం తత్సంధ్యాగనీమ పదవృత్త పదలోమ సురార్చన ప్రాయశ్చిత్తార్థ ప్రాయశ్చిత్తార్థ నామాం సంస్మరించే అనంతాయ అనంతాయ భగవంతాయ అనంతాయ అనంతాయ భగవంతాయ అనంతానంత గోవిందేభ్యో నమః.
మనసారా స్వామిని కొలిచి హారతులీయమ్మా.
కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి.
స్వామిని పూజించే చేతులే చేతులట,
తత్సద్బ్రహ్మార్పణమస్తు.
స్వామిని దర్శించే కన్నులే కన్నులట,
శ్రీకృష్ణార్పణమస్తు. సత్యదేవతాభ్యో నమః. తీర్థస్నానం సమర్పయామి.
స్వామిని పూజించే చేతులే చేతులట, స్వామిని దర్శించే
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో
కనులే కన్నులట. తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ ధరించునట.
దేవతాభ్యో నమః. తీర్థస్నానం సమర్పయామి.
శ్రీ సత్యనారాయణుని సేవకు రావమ్మ.
సమర్పయామి. నిర్మాల్యం సమర్పయామి. నిర్మాల్యగంధాన్ని సమర్పయామి.
మనసారా స్వామిని కొలిచి హారతులీయమ్మ.
బలిహరణం నివేదయామి. బలిహరణం నివేదయామి.
మనసారా స్వామిని కొలిచి హారతులీయమ్మ.
వాళ్ళకి
అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా.
కనకాంబరాలు
అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా. పది కాలములు పసుపు కుంకుమని ఇమ్మని కోరేమా, శ్రీ సత్యనారాయణుని సేవకు రావమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీయమ్మా.
ఏమబ్బా?
మాకు గురువు అనగా మేము భావించినాము. అందుకు మీతో సన్మానించాలని మేము ఈరోజు వచ్చినాము బీజేపీ తరఫున. కానీ ఇక్కడ పార్టీ మాట్లాడాలి.
వాయించండి, మామూలుగా వాయించండి.
పార్వతీ పరమేశ్వర పాదారంగం గోవింద హర హర నమో నమో శివ శివ శంకర భగవ శంకర శంభో హర హర నమో నమో పుణ్యము గంగను చేరేనా నీ సేవకు, గంగను చేరేనా నీ సేవకు, శివ శివ శంకర భగవ శంకర శంభో హర హర నమో నమో శివ శివ. రతనాల వాన కురిసే ముత్యాల పందిరిలోన, రతనాల వాన కురిసే పగడంబుల బావుల నిండే గోవింద గోవింద. పగడంబు గోపాలుడేలా రాడే గోవిందుడేలా రాడే గోపాలుడేలా రాడే నా స్వామి ఏలా రాడే గోవింద గోవింద. నా స్వామి ఏలా రాడే గోవింద గోవింద. నా మంద పాలు తాగి ఏ మంద కేగినాడే, నా మంద పాలు తాగి ఏ మంద కేగినాడే, నన్నేల మరచినాడే గోవింద గోవింద.
నన్నేల మరచినాడే గోవింద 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 గోవింద. శనివారం ఉపాసముండి స్వామి సేవకు వెళితే, శనివారం ఉపాసముండి స్వామి సేవకు వెళితే, రతనాల హారము దొరికే గోవింద గోవింద, రతనాల హారము దొరికే గోవింద గోవింద. గోవిందుడేలా రాడే, గోపాలుడేలా రాడే, గోవిందుడేలా రాడే. శ్రీరామనామము ఎంతో మధురమయ్యా ఓ రామ, మధురాతి మధురమయ్యా ఓ శ్రీరామ, మధురాతి మధురమయ్యా ఓ జయ రామ, మధురాతి మధురమయ్యా.